అంటే కారణము ఇతడు యథార్థంగా బ్రతికాడు అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇతడు మటకాడి సంపాదించినది కాదు, జోదమాడి సంపాదించినది కాదు, షేర్ మార్కెట్లో పెట్టి సంపాదించినది కాదు. ఈరోజు లోకంలో ధనవంతులు ఎట్లున్నారంటే, ఈరోజు లక్షాధికారి రేపు అడుక్కు తినేవాడు. ఆ లక్షాధికారి ఎన్నాళ్ళు లక్షాధికారో తెలియదు, ఈ కోటీశ్వరుడు ఎన్నేళ్ళు కోటీశ్వరుడో తెలియదు. ఎందుకంటే తలకిందులైపోతున్నాయి లోకంలో సంపాదనలు. దురాశ తెలుసా దుఃఖానికి చేటు. యోబు అట్లా సంపాదిలా, మటకాడి సంపాదిలా, జోదమాడి సంపాదిలా, షేర్ మార్కెట్లో పెట్టి సంపాదించాలా? యథార్థంగా న్యాయంగా కష్టపడి బ్రతికాడు. ఎలా బ్రతికాడు? యోబు గ్రంథం అంతా చదువుకోండి. దీనులకు, బీదలకు, దిక్కులేని వారికి, తల్లిదండ్రులు లేని వారికి ఇట్లా చేతులు సాపేవాడంట, దాన ధర్మాలు చేసేవాడంట. అంత చేసినా ఇంత ఆస్తి తర.